అండ్ ఇంపార్టెంట్గా more important another point sir, ఇలా మీ బడ్డింగ్ స్టేజ్లోకి మీలాగా ఒక ఎమర్జ్ అవుతూ ఆ, చాలా ప్రోగ్రెసివ్ అండ్ ప్రామిసింగ్గా వస్తున్నప్పుడు ఏమవుతుందంటే మీరు ఏ చాయిస్ తీసుకుంటారండి? అంటే మిమ్మల్ని బేస్ చేసుకుని కథ రాసుకుని వచ్చారనుకోండి వాళ్ళు, మీ ఇమేజ్ లేకపోతే మీకున్న పాపులారిటీ రోజున మీ రిసెప్షన్ రాదర్, నేను ఇమేజ్ పాపులారిటీ అని కూడా అన్ను, ఎందుకంటే నేను బిగినింగ్లో నేను you're at the foot of your career now, but మిమ్మల్ని ఏదో నమ్మి ఒక క్యారెక్టర్ రాసుకుని వచ్చారనుకోండి, will you encourage them అండి?
డెఫినెట్లీ. ఇప్పుడు కోర్ట్ కూడా అలాంటిదే కదా. అతను బాగుంటుందన్న నువ్వు చేస్తే అని అనడం, అవునా విని చెప్పు అని అనుకోవడం. ఇప్పుడు ప్రేమ అంటే అని నేను ఒక సినిమా చేస్తున్నా, అది కూడా అంతే.
అదే ఇప్పుడు సునీల్ గారు వాళ్ళు
సునీల్ గారు చేస్తున్నారు, Janhvi is
Janhvi is the producer, yes.
వాళ్ళు కూడా ఇది నువ్వు కథ చాలా బాగా సూట్ అవుతావు, అవునా సరే చెప్పండి అని వినంగానే నాకు చాలా బాగా నచ్చింది. అసలు like let's do this. ఇంకా దీంట్లో చేయకపోవడానికి నాకు ఏ కారణాలు కనిపించలేదు. కాస్త డెఫినెట్లీ will discuss, ఇది ఇలా అనుకుంటున్నావు, నువ్వు ఎలా అనుకుంటున్నావు, ఇట్లా బేసిక్ డిస్కషన్స్ తోటి.
అది వేరే.
అది ఇక అంతే. అంతకు మించి ఇంకా ఒకసారి కథ నాకు నచ్చినప్పుడు నేను ఇంకా హ్యాపీగా షూటింగ్కి వెళ్ళాను sir. That is my priority sir.
అంతేనా?
పొద్దునే లేచి చిరాగ్గా కాకుండా హ్యాపీగా.
హ్యాపీగా.
ఎందుకంటే మన మన జాబ్స్ ఎంత డిమాండింగ్ ఉంటాయో మీకు తెలుసు సార్. మీకు మీకు కూడా ఎలా ఉంటుందో నాకు తెలుసు. అవి పొద్దునే ఫస్ట్ షోకి వెళ్ళి రివ్యూ రాయాలన్నా కూడా అవి వచ్చే నాకు అలాగే ఉంటుంది సార్. హ్యాపీగా సినిమాకి వెళ్ళి బాబోయ్ వాళ్ళ రోజు బాగుండాలిరా బాబోయ్ అనుకోవడం తప్పితే నాకు ఈ పెద్దగా ఏమి ఉండదు సార్. ఎందుకంటే this is an everyday thing.
Everyday thing, you can't avoid.
Yeah, ఇప్పుడు అలాంటప్పుడు నేను హ్యాపీగా వెళ్ళాలనుకుంటా కానీ అబ్బా మళ్ళీ వాళ్ళు ఏంట్రా నాకు. సో నేను హ్యాపీగా ఉండడానికే సినిమాలు చేస్తాను సార్. డబ్బులు నాకు ఇస్తున్నారు ఎదురుగా అది, సో నాకు ఇంకేంటి?
నచ్చే పని చేయడం, దానికి డబ్బు రావడం చాలా గొప్ప విషయం.
ఇంకేంటి సార్, I just
ఇది కష్టం వల్ల వచ్చిందంటారా? మీరు పడ్డ కష్టమా, అదృష్టమా, దేనికి ఓటేస్తారు సార్ మీరు?
అన్నిటికీ సార్.
అంతేనా?
డెఫినెట్లీ. అంటే ఆ, ఆ,
అంటే మీరు నాకు ఇక్కడ లక్ ఫేవర్ బా బాగా లక్ ఫేవర్ చేసిందన్న పాయింట్ ఎప్పుడండి మీ కెరీర్లో? అమ్మ మనం ఇది కాదు బట్
నాకు నా biggest luck is my friends అండి. I think ఎందుకు అంటే నేను ఫ- ఇప్పుడు తరుణ్ భాస్కర్ నా ఫ్రెండ్ అవ్వడం నాకు అది లక్కీ థింగ్. అట్లా నాకు పెళ్లి చూపులు వచ్చింది. ఆ, లేకపోతే ఆ, నా ఆ, అట్లా నాకు ఒక గుర్తింపు వచ్చింది. నాకు లక్ అంటే అక్కడ అందరం కష్టపడుతున్నాం, తరుణ్ భాస్కర్ కూడా కష్టపడుతున్నాడు, అప్పటికి అతను సినిమాలు చేద్దాం తిరుగుతున్నాడు, అట్లా నేను పక్కనే ఉన్నాను, నేను అతను దొరకడం. సో ఇవన్నీ ఏంటంటే luck is also about meeting these people.
Yes.
And ఇప్పుడు ఆ, నేను నాని అన్నతోటి, నాని అన్న నాకు కేవలం ఒక కో యాక్టర్గా కాదు, బట్ ఒక బ్రదర్ లెవెల్లో నాకు కనెక్ట్ అయ్యారు ఆయన. అది నేను లక్గా భావిస్తాను. నేనేదో ఆయన అన్న సినిమాలో పని చేసుకుంటా, ఆ, అన్న ఈ కథ అయితే మీరు బాగుంటుందో చూస్తారా అనడం, అదే అక్కడ అది ఇవాళ నెట్ఫ్లిక్స్లో వరల్డ్ వైడ్లో గ్లోబల్ ఫ్లై ఫైవ్ ర్యాంకింగ్లో ట్రెండ్ అవ్వడం, So this is all luck is about meeting these people అండి.
అవును.
Luck is about
Yes, me people luck, people luck.
Yeah yeah so luck charm is all about believe these peoples believing me and and most luckiest thing is ఇలాంటి uh, రచనలు బయటకు వస్తున్నాయి.
People.
That is the and industry is expanding, the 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 audience are growing most importantly. మనం ఇక్కడ ఉంటే వాళ్ళు అక్కడెక్కడో ఉన్నారు ఇంకా వాళ్ళు. సో వాళ్ళని మనం మ్యాచ్ అవ్వాలి కదా.
అవును అవును కరెక్ట్.
సో
కానీ బ- ఇంకొక యా- ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఈ మధ్య రోజుల్లో మనం చాలా చోట్ల వింటున్నాం, మీరు కూడా వినుంటారు. అంటే కొంతమంది హీరోలు ఒక టీమ్ ఆఫ్ రైటర్స్ని పెట్టుకోవడం, వాళ్ళే కథ తయారు చేసుకోవడం, ప్రొడ్యూసర్ని ఓకే నో ప్రాబ్లం మేము will take care అండి don't worry అన్న ఒక డైరెక్టర్ని పెట్టుకోవడం, వాళ్ళకి కావాల్సినట్టుగా కథలు తయారు చేసుకోవడం, వాళ్ళ వాళ్ళకేదో వాళ్ళు ఒక సిగ్నేచర్ కోసం ట్రై చేయడం, ఇలాంటిదేదో ఒక ట్రెండ్ ఒక పక్కన నడుస్తున్నదండి. మీరు కూడా వినే ఉంటారు. ఆ, బయటకు వచ్చి ప్రొడ్యూసర్లు ఏడుస్తుంటారు, వేలు పెట్టేస్తాడండి హీరో వచ్చి, ఆ, ముక్కు ముక్కు పెడతాడు ఆ, అని అవన్నీ మేము రెగ్యులర్గా వింటుంటాం యాజ్ మీడియా. మీకు అలాంటి సరదా ఏం లేదా? అందరినీ కూర్చోబెట్టుకుని "ఆ, చెప్పండి సీను, ఆ, ఈ డైలాగ్ ఏంటి, అదే వద్దు అలాగొద్దు ఇలా కొట్టండి డైలాగ్?
లేదు సార్.
ఆ ఇంట్రెస్ట్ ఏం లేదా?
ఎవరైనా మంచి కథ చెప్తే చదివి ఓ బాగుందా బాగుంది, బాగాలేదా బాగాలేదు, thank you, మీరు నాకు నన్ను అప్రోచ్ అయినందుకు thank you, thank you for your patience. అంతేగాని నేను ఒక రైటర్స్ రూమ్ పెట్టి దాంట్లో కుక్ పెట్టేసి రైస్ పెట్టుకొని కర్రీస్ తెచ్చుకొని ఈ గోల నాకెందుకు సార్.
సరే, మీ కోర్ట్ సినిమా ఇంత పెద్ద హిట్ అయింది, అరవై కోట్లు కలెక్ట్ చేసింది. ఆ, మీరు ఏంటి రెమ్యునరేషన్లు ఏమైనా పెంచారా మళ్ళీ మామూలుగానే ఆ, పెళ్లి చూపుల టైంలో రెమ్యునరేషన్?
నేను లాస్ట్ ఇయర్ ఏదైతే ఆ, ఆ, అనుకున్న రెమ్యునరేషన్స్లోనే వాటిలోనే ఇప్పటికీ పనిచేస్తున్నాను. రానున్న టూ త్రీ ఫిల్మ్స్ కూడా పనిచేస్తున్నాను. చూద్దాం ఒకవేళ నెక్స్ట్ ఇంకా కొత్త ఏం సైన్ చేయలేదు. అంటే ఆ, మెల్లగా I'm just purposefully slow నేను కాస్త.
అంటే ఆ ఆ ఎలిమెంట్ ఆఫ్ ఐడియా ఏదైనా ఆపరేట్ అవుతున్నదా ఈ మాట పెన్ను పట్టుకుని పెన్ను పెట్టుకునేటప్పుడు సంతకం పెట్టడానికి?
అవునా? డెఫినెట్లీ సార్. అంటే ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు నేను పెంచడం కాదు, వీడికి ఇంత ఇవ్వచ్చా అనేది కూడా వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా సార్. ఇప్పుడు నేను నేను అట్లని ఎంత పడితే అంత అడిగితే ఇచ్చేవాళ్ళు కూడా ఉండాలి కదా సార్. అసలు ప్రియదర్శి ఏంటి, వాడు మార్కెట్ ఎంత, వాడికి ఎంత పెడితే ఎంత వస్తుంది, అది వాళ్ళకి ఉంటుంది కదా. సో అట్లా I can't randomly quote any number that I wanted. Definitely you you all want, ప్రతి యాక్టర్ కోరుకునే కదా సార్. ఇప్పుడు మ- పెద్ద హిట్ పడితే డెఫినెట్లీ రెమ్యూనరేషన్ పెంచాలని అనుకుంటారు. So it's it is between the maker and the artists.
But the thought correct, ఎందుకంటే you need not ask anybody. మీరు ఇప్పుడు కోర్ట్ ఒక టెన్ క్రోర్స్లో చేస్తే నెక్స్ట్ మీ పిక్చర్ ఇంకోటి హండ్రెడ్ పర్సెంట్ ట్వంటీ క్రోర్స్ అవ్వచ్చు, ఆ మార్కెట్ వైడెన్ అవ్వడం వల్ల. అప్పుడు ఆటోమేటిక్గా మీ మ్యాగ్నిట్యూడ్ మీ డైమెన్షన్ కూడా పెరిగిపోతుంది.
అంతే కదా సార్. ఇప్పుడు నేను నాకు తెలిసి ఆ, కొన్ని సినిమాలకి ఆ కథకు తగ్గట్టు ఎక్కువ పెడతాం, కొన్ని సినిమాలకి ఆ కథకు తగ్గట్టు త- అట్లాగే పెడతాము. సో అలాంటప్పుడు దాన్ని it should not be a parameter for my remuneration అని నా ఉద్దేశం. So it's the story sir that we tell, rest everything should will fall in place as usually.
అదే ఇది ఇది కూడా మీ ఫ్రెండ్స్ వల్ల మీరు పాడైపోయిన విషయం ఇది కూడా. కథ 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 వెనకాతల ఒక పెద్ద వ్యాపారం ఉంది, ఓ పెద్ద పరిశ్రమ ఉంది, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమని ఉంది, make hay make hay while sun shines అని ఉంది. బట్ ఇవన్నిటికీ అతీతంగా you're hundred percent you're an anti establishment person, I can say that now.
అని మీరు ఆపాదిస్తున్నారు.
So good. మీ టీంకి, సారంగపాణి జాతకం టీం అందరికీ నేను ముందుగానే, ఎందుకంటే రిపోర్ట్ చాలా బాగుంది ఏదో.
సార్, మీకు మీ మిమ్మల్ని దాటి రిపోర్ట్లు ఎటుపోతాయి సార్. మీకు ఇన్- మీకు సెన్సార్ నుంచే ఫోన్ వస్తుంది మాకంటే ముందు. మీకు చెప్పాల్సిందే ఉంది sir. You will know everything. So it's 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 clearly there out there.
కానీ ఓపెనింగ్స్ అద్దరిపోతాయి కోర్టు తర్వాత కదా.
అది నేను నమ్మదలుచుకోలేదు సార్.
ప్రియదర్శి- నమ్మరా?
ఎందుకు అంటే ఎస్పెషల్లీ అలాంటి కేటగిరీ యాక్టర్స్కి ట్రైలర్ బాగుంటేనే వస్తారని నేను నమ్ముతాను.
ట్రైలర్ బాగుంది కదా.
ట్రైలర్ బాగుంది.
ఆ, మరి.
సో అంటే యాజ్ అ ఫెనామినా చెప్తున్నాను సార్.
ఉమ్,
ఇప్పుడు ఏమంటున్నా అంటే ట్రైలర్ బాగుంటేనే జనాలు చూడాలని అనుకుంటున్నారు సినిమాని నాలాంటి ఒక యాక్టర్కి.
ఉమ్,
సో నా ట్రైలర్ బాగుంది కాబట్టి వాళ్ళు వచ్చి సినిమా చూస్తారని నేను బలంగా నమ్ముతున్నాను.
ఎస్ దానికి
సో దాని వెనకాల కోర్టు పూర్తిగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అనేది డౌట్. అంటే it's just a favourable factor, but court is not entirely responsible for my openings for Sarangapani అనేది నా ఉద్దేశం.
Sarangapani has its own potential.
yeah ఎందుకంటే మళ్ళీ మధ్యలో నేను చూస్తున్న రెండు మూడు ఎగ్జాంపుల్స్తో నాకు కూడా కొంచెం ఓహో ఇలా అనుకున్నాను ఇలా అయింది ఏంటని ఎగ్జాంపుల్స్ కూడా కనిపించింది నాకు. సో అందుకని నేను కాస్త take it the pinch of salt.
అంటే ఇప్పుడు జనాలు ఎలా వస్తారంటే కోర్టు తర్వాత కోర్టులో ఇలా చేసాడు కదా, సారంగపాణిలో ఎలా చేస్తుంటాడో అన్న ఒక క్యూరియాసిటీ, ఎలిమెంట్ ఆఫ్ ఇంట్రెస్ట్.
అదొక వర్గం ఉంటారు. ఆ, ఏదో ట్రైలర్ బాగుందిరా బుక్ చేయడానికి వెళ్దాం అనుకుంటారు. ఆ హిట్ త్రీ టికెట్లు దొరకలేదా సార్ దీనికి వెళ్దాం అనుకుంటారు. అలా కూడా ఓవర్ ఫ్లోస్ ఉన్న వాళ్ళు ఉంటూ వస్తారు. So many things, that could be many reasons.
Many factors.
Many factors I'm saying.
I can
And oh okay Nagendra గారు మంచి రివ్యూ రాస్తారు, ఆ, అయితే వెళ్ళొచ్చు, ఇట్లాంటివి కూడా ఉండొచ్చు. సో సో ఏదైనా ఉండొచ్చు సార్. సో
అన్ని కలిపితేనే సినిమా సక్సెస్.
అబ్సల్యూట్లీ కదా.
కదా?
అంతే కదా సార్.
ఎన్ని ఫ్యాక్టర్స్ సరే, అన్ని ఫ్యాక్టర్స్ మీకు కలిసి రావాలి. ఆ కైండ్ ఆఫ్ ఎలాగైతే కోర్టు ఆ kind of content it deserve success, దానికి డిజర్వింగ్ సక్సెస్ వచ్చింది.
రైట్.
అలాగే ఇది కూడా డిజర్వింగ్ కంటెంట్, ఒక మంచి కామెడీ, ఒక మంచి ఫ్యామిలీ ఓరియంటేషన్, చక్కగా అందరు కూర్చుని థియేటర్కి వెళ్ళి జంధ్యాల గారి సినిమా చూసినట్టు, ఒక ఈవీ గారి సినిమా చూసినట్టు, అలా ఈ సినిమాకి కూడా it all it also deserves a complete appreciation And reception.
Thank you. Thank you sir, thank you.
ఇంకా you are there, Priyadarshi is there.
సార్ అట్లా అనకండి సార్, భయం వేస్తుంది నాకు.
నో, భయపడనక్కర్లేదు. మీ టైం కూడా చాలా బాగుందని ఎవరో చెప్పారు నాకు.
అవునా?
ఆ, మీది కృష్ణప్రసాద్ గారిది, అమ్మాయి హీరోయిన్ది.
ఆ, ఆయన కేపీ గారే అన్నారు, "ఆ, ఆ, నీది బాగుందా అంటే, "ఆ, బాగుందా సార్, అదే సార్ చూద్దాం."
మొన్న కూడా ఫంక్షన్ అయ్యి మెట్లు ఎక్కి వెళ్తుంటే, సార్ ఆయనది కూడా వృషభ రాశి సార్.
నాకు ఇవన్నీ కాస్త అవునా sir, okay sir.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.